అగ్గిపెట్టె లేకుండానే మేము దీపారాధన చేస్తున్నాము ఈ మధ్యన. అగ్గిపెట్టె లేదు, కానీ వెలుగు ఉంది. చేతిలో ఉన్న చిన్న పరికరం ఫక్కుడా ఎలక్ట్రిక్ ఆర్క్ లైటర్. మంట కాదు, విద్యుత్ ఆర్క్, మెరుపే దీపం. వెలుగు పుట్టేది మంటలో కాదు, మనసులో. ప్రతి ఉదయం దేవుని సన్నిధిలో మొదలయ్యే ఆ క్షణమే జీవనానికి కొత్త ప్రకాశం తెస్తుంది. శుద్ధి చేసిన పాత్రల్లో పసుపు కుంకుమ పరిమళం, పూలతో దేవుడి పటాల అలంకారం మనసులోని ఆచారాన్ని ఆత్మలోని ఆరాధనగా మారుస్తాయి. దీపపు ప్రమిదల్లో వత్తులు సిద్ధం, నూనె నింపబడింది, బొట్టులలో భక్తి, బిందువులు విశ్వాసం. ఆచమనం చేసిన తర్వాత మౌనం కూడా ప్రార్థనగా మారుతుంది. కానీ ఈరోజు భిన్నం. అగ్గిపెట్టలేదు, కానీ వెలుగు ఉంది. చేతిలో ఉన్న చిన్న పరికరం ఫక్కుడా ఎలక్ట్రిక్ ఆర్క్ లైటర్. మంట కాదు, విద్యుత్ ఆర్క్, మెరిపే దీపం. రెండు వైర్లు కలిసిన చోట భక్తి మిన్నంటుతుంది. ఆ మెరుపు వత్తిని తాకగానే జ్వలిస్తుంది. ఆత్మ వెలుగు గాలి కాదు, కాలం కాదు, ఏది దాన్ని ఆర్పలేదు. ఎందుకంటే అది మంట కాదు, మనం. పాత సాంప్రదాయం కొత్త రూపం పునర్జన్మనిస్తుంది. భక్తి మారదు, మారేది కేవలం పద్ధతి మాత్రమే. ప్రతి దీపం వెలిగినప్పుడు మన హృదయం ప్రకాశిస్తుంది. ప్రతి జ్వాలలో దేవుని దర్శనం తలుక్కుమంటుంది. ఇది మా ఆరాధన, ఇది మా భక్తి, ఇది మంట లేకుండా వెలిగిన వెలుగు. పవిత్రత, పూల పరిమళం, సాంకేతికత మూడు కలిసినప్పుడు భక్తి కొత్త రూపం దాలుస్తుంది. మంట లేకుండానే వెలుగును సృష్టించిన ఈ ఆరాధన మన హృదయంలో శాంతిని, మన గృహంలో దివ్యాన్ని నింపుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? ఈ పద్ధతి మీకు నచ్చిందా? మరి ఆలస్యం ఎందుకు? మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కామెంట్ రాయటం మర్చిపోకండి. Thank you, thank you viewing this video. ఈ వీడియోలో అధునాతన నిరంతర వీడియోలు ఉంటుంటాయి, చూస్తుండండి. ధన్యవాదాలు.